ఇది గురజాలలో శివుని క్షేత్రం. ఇది సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామి కలిసి ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి టెంపుల్. శ్రీరాముడు పూజ చేసిన శివాలయం. ఇది నాగల్దిన్న గ్రామం, నాగల్దిన్న మండలం, గురజాల గ్రామం. ఇక్కడ ఒక ఏరుంది, తుంగభద్రా నది. ఇక్కడ చాలా ఎక్కువగా వాటర్ ప్రవహిస్తున్నాయి. ఇది కార్తీక మాసం, చాలా ఎక్కువగా వస్తున్నాయి వాటర్. ఎప్పుడు చూడలేదు ఇంత వాటర్. 2009లో వచ్చిన వరద చాలా ఎక్కువ, అందులో ఇది సగం, హాఫ్. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువ వరదలు వచ్చినాయి కదా, అందువల్ల. చూడండి ఏరు ఎంత ఫుల్గా ప్రవహిస్తుందో, వాటర్ చాలా ఎక్కువగా ప్రవహిస్తున్నాయి కదా. దర్శించండి, కార్తీక మాసం దర్శించండి. కొత్త నీరు కదా, స్నానాలు చేయండి కార్తీక మాసం, నది స్నానం చేయండి, చాలా మంచిది. ఇక ఇలాగే వెళితే వాటర్ ఇలాగే వెళ్తాయి మనకి. ఇది ఆంధ్ర బార్డర్, అటుపక్క వెళ్తే తెలంగాణ బార్డర్, అది మధ్యలో ఇది ఉంది. చూడండి ఎంత నీట్గా ప్రవహిస్తున్నాయి వాటర్, తెల్లగా ఉన్నాయి వాటర్, ప్లజెంట్ వాతావరణం. వచ్చి దర్శించండి, చాలా బాగుంది. మంచి పుణ్యక్షేత్రం, పురాతన పుణ్యక్షేత్రం, చాలా బాగుంటుంది. చూడండి టోటల్ వాటర్, కనుచూపు మేర వరకు వాటర్ ఉంది. ఇలా చూడండి, చాలా దగ్గరగా చూపుతున్నాం. వాటర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. చూడండి ఇలా ఇలా కొద్దిగా ఒక దారి ఉంది. ఇది మెట్లది దిమ్మె అనమాట. అంటే మెట్ల పక్కన ఒక కట్ట కట్టినారు, దాని మీద నిలబడి ఇంతవరకు లోపల వరకు పోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉన్నాయి వాటర్. చూడండి, కర్నూలు డిస్టిక్ ఇది, ఆంధ్ర కర్నూలు డిస్టిక్. చూడండి ఎంత బాగున్నాయి వాటర్, ప్లజెంట్ వాతావరణంలో వాటర్, మొత్తం వాటర్. అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి, ఆ లాస్ట్లో ఆ కొండ, అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు వెనక బ్రిడ్జ్ ఉంది పెద్దది. ఆ బ్రిడ్జ్ దాటితే తెలంగాణకి వెళ్ళిపోవచ్చు. చూడండి చూడండి కొండలన్నీ మునిగిపోయినాయి. చూడండి చూడండి చూడండి, అసలు గుంతలు ఇవన్నీ, చాలా లోతు ప్రదేశం ఇది. మనిషి ఎత్తు లోతు ఉంటుంది ఇక్కడ. ఈ ప్లేస్లో మనిషి ఎత్తు లోతు ఉంటుంది. చూడండి ఎంత వాటర్ వచ్చేసినాయి, ఎంత ఫుల్గా వచ్చేసినాయి. నీళ్ళకి పూర్తిగా పోదండి, కొంచెం దగ్గర దగ్గరలో నిలబడి స్నానం చేయండి. ఓకేనా?